ఈరోజు విలుకానపల్లి గ్రామానికి సంబంధించి
నిశ్శబ్దంగా ఉండండి.
రెండు దేవాలయాలు, మహాలక్ష్మమ్మ దేవాలయం, అదేవిధంగా వరసిద్ధి వినాయకుడి దేవాలయం, టీటీడీ నిధులతో ఇరవై లక్షల రూపాయలతో చేపడుతున్నటువంటి ఆ దేవాలయాలకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దానితో పాటు ఆ దేవాలయాలతో పాటు మల్టీపర్పస్ ఫెసిలిటీ సెంటర్, రైతులకు సంబంధించినటువంటి ధాన్యాన్ని నిల్వ ఉంచుకునేదానికి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం సహకార వ్యవస్థ ద్వారా ఉన్నటువంటి ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీకి అనుసంధానంగా అగ్రి ఇన్ఫ్రా ఫండ్తో ఈరోజు దాదాపు నలభై లక్షల రూపాయల ఖర్చుతో ఐదు వందల మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటి ఈ గోడౌన్ని ఈరోజు నిర్మించి దాన్ని ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు సైడ్ డ్రైన్స్, ఇతర అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు విలికానపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మనం ప్రారంభించాం. అంటే ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించి సిమెంట్ రోడ్లు వేశాం, సైడ్ డ్రైన్లు వేశాం, త్రాగునీటి వసతి కల్పించాం, సాగునీటి వసతి కల్పించాం, రైతులకు అవసరమైనటువంటి గిడ్డంగి సదుపాయాలు కల్పిస్తున్నాం. రైతులు ఏదైనా సరే మార్కెట్ హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు తక్కువ ధరకే వ్యాపారస్తులు కానీ ఏదన్నా మిల్లర్లు కానీ రైతుల్ని దగ్గరకు ధాన్యం కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడితే రైతులు కాస్త నిల్వ ఉంచుకొని మంచి గిట్టుబాటు దానికి ఆ నిల్వ సామర్థ్యం లేక రైతులు ఇబ్బంది పడుతున్నారనేటువంటి ఆలోచనతో ఎక్కడికక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రైతులకు వెసులుబాటు కల్పిస్తూ డ్రైయింగ్ ప్లాట్ఫారమ్స్, అదేవిధంగా ఈరోజు దీనికి సంబంధించినటువంటి గోడౌన్ల నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రాంతానికి కూడా విలుకానిపల్లి గ్రామానికి సంబంధించి కూడా ఈ గోడౌన్ని ఈరోజు మనం ప్రారంభించాం. కాబట్టి రైతాంగానికి, ప్రజలకి అన్ని విధాల అండగా ఉండాలనేటువంటి లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించి వాళ్ళకి పెట్టుబడి సహాయం చేయడం, సమృద్ధిగా సాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టడం, ఏదన్నా విపత్తులు సంభవించినప్పుడు నష్టపరిహారాన్ని, ఇన్పుట్ సబ్సిడీని ఆ సీజన్ ముగిసే లోపల వేయడం, నారుమడి దెబ్బతింటే ఎనభై శాతం సబ్సిడీతో వెంటనే రైతులు కోరుకున్నటువంటి విత్తనాలను సరఫరా చేయడం, ఎరువులు, రసాయనిక సంబంధించినటువంటి పురుగు మందులు రైతు భరోసా కేంద్రాల్లోనే అందుబాటులో ఉంచడం, ఆ తర్వాత రైతులకు సంబంధించి ఈ క్రాప్ బుకింగ్ ద్వారా వాళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్ అమౌంట్ కావచ్చు, రావాల్సినటువంటి సౌకర్యాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అందించడం, వాటితో పాటు పంట పండించిన తర్వాత ధాన్యానికి గిట్టుబాటు ధర లేకపోతే రైతులు ఏదో ఒక విధంగా వాటిని వగదించుకోవాలని చెప్పే ఉద్దేశంతో అమ్మి వేయకుండా వాటిని నిలువ ఉంచుకునేటువంటి విధంగా ఈరోజు చర్యలు చేపట్టడం జరిగింది. కాబట్టి రైతులకు సంబంధించి రైతు భరోసా పెట్టుబడి దగ్గర నుంచి రైతులకు గిట్టుబాటు ధర కల్పించేంత వరకు ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నటువంటి చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ గోడముల నిర్మాణం కానీ, రైతులకు సంబంధించినటువంటి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కానీ, ఆర్థిక సహాయం కానీ అందించి ఈరోజు రైతులకు అన్ని వచ్చినటువంటి తుఫాన్లు, మిగ్జాం తుఫానుకు సంబంధించి రైతులు నష్టపోకుండా నారుమళ్ళు దెబ్బతిన్నటువంటి రైతులకు వెంటనే ఎనభై శాతం సబ్సిడీతో ఈరోజు విత్తనాలు పంపిణీ చేశాం. ఎక్కడన్నా పంటలు దెబ్బతింటే వ్యవసాయ పంటలు కావచ్చు, ఉద్యానవన శాఖకు సంబంధించినటువంటి పంటలు కావచ్చు, ఏదన్నా పంటలు దెబ్బతింటే వాటన్నిటిని కూడా ఈరోజు ఎన్యూమరేషన్ పూర్తి చేస్తున్నాం. ఎన్యూమరేషన్ అయిపోయిన వెంటనే ఉన్నటువంటి వివరాలన్నీ సేకరించి సీజన్ ముగిసే లోపలనే ఆనవాయితీ ప్రకారం ఇన్పుట్ సబ్సిడీ వేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు హయాంలో ఇన్పుట్ సబ్సిడీ అంటే బకాయిలు పెట్టి వెళ్ళిపోవడం, లేదా రైతులకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ అమౌంట్ అంటే బకాయిలు పెట్టిపోవడం, ఏదైనా ఆర్భాటంగా ప్రకటించడం, రైతులకు సంబంధించినటువంటి గిట్టు బకాయిలు పెట్టి వెళ్ళిపోవడం, రైతు రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేయడం తప్ప రైతుల్ని ఆదుకున్నటువంటి సందర్భాలు లేవు. మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో రైతాంగానికి అండగా నిలుస్తున్నాం. అదేవిధంగా ప్రతి సామాన్యుడికి, ప్రతి ఒక్కరూ కోరుకునేటువంటి విధంగా ఈరోజు గ్రామాల్లో దేవాలయాల నిర్మాణం, ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది. వాళ్ళ మనోభీష్టం మేరకు మా ఎస్టీ కాలనీలో లేదా నిరుపేదలు నివసించేటువంటి మా కాలనీలో మేము దేవాలయాన్ని నిర్మాణానికి నోచుకోలేకపోతున్నాం అనేటువంటి భావం కలగకుండా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఈ ఒక్క గ్రామానికి సంబంధించి రెండు దేవాలయాల్ని ఈరోజు మనం మంజూరు చేయించాం. దీనికి సంబంధించి దేవాలయాల నిర్మాణంలో సుధీర్ అన్న ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఈ దేవాలయాల నిర్మాణం మనం మాట ఇచ్చాం, వాడికి ఏదో ఒక విధంగా హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు నిధులు మంజూరు చేయించి వాటికి శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు మాసాల లోపల దేవాలయాల నిర్మాణం పూర్తవుతుంది. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు కాబట్టి నిధుల కొరత ఉండడమో లేకపోతే బడ్జెట్ తో సంబంధం లేకుండా నేరుగా ఈరోజు వీళ్ళు పూర్తి చేసిన వెంటనే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ నిధులు కూడా విడుదల చేసేటువంటి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకి, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి కోరికలు నెరవేరుస్తూ ఈరోజు వీల్కానపల్లి గ్రామానికి సంబంధించి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం కలిగింది. ఈ విధంగా ప్రజలను ఒకసారి కలుసుకునేటువంటి అవకాశం కలిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం మరలా ఎన్నికలు వచ్చేటువంటి రోజు వరకు, ఎన్నికల తేదీ ప్రకటించి షెడ్యూల్ వచ్చేటువంటి వరకు ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు కావచ్చు, ఇళ్ల స్థలాల పంపిణీ కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో ఇళ్ల మంజూరు కావచ్చు, ఏ ఒక్క కార్యక్రమం కూడా పెండింగ్ లేకుండా, ఏ ఒక్క కార్యక్రమం పట్ల కూడా అలసత్వం ప్రదర్శించకుండా, అలక్ష్యం ప్రదర్శించకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కలిసి అన్ని విధాలా ఈ రోజు ప్రజలకు అవసరమైనటువంటి వసతి సదుపాయాలు, ప్రజలకు అవసరమైనటువంటి వాళ్ళ హక్కు అనుభవంలో ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి పట్టాలు, అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు నెరవేర్చడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాడికి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా? అందరికి ఇచ్చింటే ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు చెప్పు, చెప్పాలి నువ్వు. ఎవరికి ఇచ్చారో చెప్పాలి. అది అవగాహన లేకపోవడం. ఎవరికి ఇచ్చారు అంటే ఎవరైతే పాపం యానాదులు గిరిజనులు ఏ రోజుకు ఆ రోజు అనుకుంటారో ఆ గిరిజనులు బయటికి వెళ్ళలేకపోయారు కాబట్టి ఆ గిరిజనులకు ఇచ్చారు. వాళ్ళకి కూలీ తప్ప వేరే మత్స్య వ్యత్యాసం ఉండదు, వేరే మార్గం ఉండదు కాబట్టి ఇచ్చారు. ఎవరైతే మత్స్యకారులు వేటకి వెళ్ళలేకపోయారో నష్టపోయారో వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి ఏ వర్గాలైతే తుఫాను వచ్చినప్పుడు ఆ పనులు చేసుకోలేకపోతున్నారో వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఇవ్వడం.